రాయల్ ఎన్ఫీల్డ్ నుంచి కొత్త Meteor three fifty motor cycle Bharat లో లాంచ్ అయ్యాయి. రెండు వేల ఇరవైలో తొలిసారిగా మార్కెట్లోకి వచ్చిన ఈ three fifty C C cruiser bike కు ఇది మొదటి అప్డేట్. ఈ కొత్త మోడల్లో అనేక కాస్మెటిక్ అప్గ్రేడ్లు, కొత్త ఫీచర్లను తీసుకువచ్చారు. మరి ఆ వివరాలేంటో పూర్తిగా చూసేద్దామా? ఫీచర్ల విషయానికి వస్తే, కొత్త Royal Enfield Meteor three fifty bike లో L E D head lamps, tripper pad, L E D turn indicators, U S B type C fast charging port, assist and slip clutch, adjustable levers వంటి ఫీచర్లు ఉన్నాయి. ముఖ్యంగా ఫైర్ బాల్, స్టెల్లార్ వేరియంట్లలో L E D head lamps, tripper pad standard గా లభిస్తాయి. అయితే సూపర్ నోవా, అరోరా వేరియంట్లలో అడ్జస్టబుల్ లివర్ స్టాండర్డ్ గా అందించబడ్డాయి. ఈ బైక్ మూడు వందల నలభై తొమ్మిది C C air cooled J series engine తో పనిచేస్తుంది. ఇది ఆరు వేల వంద ఆర్పిఎం వద్ద గరిష్టంగా ఇరవై పాయింట్ రెండు బిహెచ్పి పవర్ను, నాలుగు వేల ఆర్పిఎం వద్ద ట్వంటీ సెవెన్ ఎన్ఎం టార్క్ ను ఉత్పత్తి చేస్తుంది. ఈ కొత్త మీటియర్ మూడు వందల యాభై బైక్లు ఇప్పుడు అన్ని వేరియంట్లలో కొత్త రంగులతో వచ్చాయి. టాప్ ఎండ్ వేరియంట్ అయిన సూపర్ నోవా మోడల్ క్రోమ్ ఫినిష్లతో కొత్త రంగులను కలిగి ఉంది. ఇక అరోరా వేరియంట్ హెరిటేజ్ ను ప్రతిబింబించే రంగులలో లభిస్తుంది. స్టెల్లార్ వేరియంట్ లో బోల్డ్ రంగులు ఉన్నాయి. అయితే ఫైర్ బాల్ వేరియంట్ యువ రైడర్లను ఆకర్షించడానికి ప్రకాశవంతమైన రంగులను కలిగి ఉంది. కొత్త Royal Enfield Meteor three fifty motor cycle ప్రారంభ ధర ఎక్స్ షోరూంలలో ఒక లక్ష తొంభై ఐదు వేల ఏడు వందల అరవై రెండు రూపాయలుగా ఉంది. ఈ మోడల్ వివిధ వేరియంట్లలో లభిస్తుంది. ఫైర్ బాల్ వేరియంట్ ధర ఒక లక్ష తొంభై ఐదు వేల ఏడు వందల అరవై రెండు రూపాయలు కాగా, స్టెల్లార్ వేరియంట్ ధర రెండు లక్షల మూడు వేల నాలుగు వందల పంతొమ్మిదికి లభిస్తుంది. అదే అరోరా వేరియంట్ ధర రెండు లక్షల ఆరు వేల రెండు వందల తొంభై రూపాయలు. ఇక టాప్ ఎండ్ మోడల్ అయిన సూపర్ నోవో వేరియంట్ ధర రెండు లక్షల పదిహేను వేల ఎనిమిది వందల ఎనభై మూడుగా నిర్ణయించారు.